చాలా మంది మాట్లాడుతున్నారు నా కొడక లోకేష్ గా, నా కొడకరే లోకేష్ గా, ఎలిమినేట్ మాధవరెడ్డికి నీకు సంబంధం ఏందిరా? వాడి పోలికలు నీకు ఎందుకు వచ్చినాయిరా? చెప్పు, సమాధానం చెప్పు. పాదయాత్ర చేసిన రోజు స్టార్టింగ్ రోజు నువ్వు ఎట్టుండవో ఇప్పటికి అట్టాగే ఉండవు. ఊర పంది బలిసినట్టు బలిసి నా కొడక.
ఏంటి ఫీమేల్ని బాడీ షేమింగ్ చేయడం చూసాం, మెన్ని కూడా బాడీ షేమింగ్ చేస్తారు. నువ్వు ఎవరికి పుట్టావో అని ఒక పేరు తీసుకుని దాన్ని సంబోధించి నువ్వు చూసావు. అసలు నువ్వు ఎంతమందికి పక్కలేసావు అని ఎవరైనా అడిగితే దగ్గరుండి కాపురాలు చేపించావా నువ్వు? ఎవరెవరికి పుట్టారో అంటానికి నా కొడక అన్న మాట అంటున్నావు, నిన్న ఎంతమంది అంటారు నా కొడక నిన్ను బొక్కలో వేయాలి ఈరోజు అని చెప్పి అనుకోరా? ఏం మాట్లాడుతున్నారండి ఇదంతా? ఇదంతా ఇని అండ్ ఇలాంటి వాళ్ళు డిస్గస్టింగ్ క్రీచర్స్. ఇలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కటి మైక్ పెట్టగానే నాకే కదా సేవ్ ఉంది, 5 ఏళ్ళు కాదు వచ్చే 10 ఏళ్ళ దాకా అసలు ఇలా కాన్ఫిడెన్స్ కనిపించింది జగన్మోహన్ రెడ్డిని పట్టుకున్నాను వాళ్ళ ముందు. 5 ఏళ్ళు కాదు ఈసారి 175 175 మంది అని చెప్పాడు చూడండి. నమ్మి సజ్జలు ఇచ్చిన ప్రతి స్క్రిప్ట్ని చదివి ఒక్క సజ్జల స్క్రిప్ట్ని చదివితే కనుక పోసాని ఒప్పుకున్నట్టు ఒప్పుకోవాలి కదా, ఇప్పుడు ఒప్పుకోవాలి కదా. జనాలకి నీ పట్ల ఉన్న సేడిజం కొంచెం ఉన్న తగ్గుతుంది. What kind of a nuisance you are తెలుసా? పొద్దున్న లెగవగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ ఎవరికి ఎవరు పుట్టారు ఎవరికి ఎవరు పుట్టలేదని ఇన్ని రకరకాల కాపురాలు చేసేవాళ్ళు తెలుస్తాయి. కానీ నార్మల్గా సింగిల్ మ్యారేజ్ చేసుకుని కాపురాలు చేసేవాళ్ళు ఎవరికి ఇలాంటి లాంగ్వేజ్ రాదు. ఫర్ your kind information ఎవరికి రాదు ఇది. ఒక ఉమెన్ని దూషించాలంటే ఒక రకంగా దూషిస్తారు, చండాలం ఆ సంస్కారం. దీనికి పిల్లలు ఎలా పుట్టారని చెప్పారంటే ఒక మనిషి ఎంతమందితో కాపురం చేస్తే ఇలాంటి విషయాలు తెలుస్తాయి. ఎంత నీచమైన లాంగ్వేజ్ నేర్పించి జనాల్లో వదిలి పరారులో ఉండి పరారులో ఉన్నప్పుడు కూడా tdp మీద దాన్ని నిందలు వేసుకుంటా అస్సలు అమ్మ అన్న పేరు వాడుకుని దాక్కున్న ఒక వేస్ట్ క్యాండిడేట్ బోరుగడ్డ అనిల్. ఈ వేస్ట్ క్యాండిడేట్ గురించి రోజు మన కర్మ కొద్దీ చర్చలు పెట్టుకోవాలి. ఎందుకంటే బాబోయ్ ఇతను బయట తిరుగుతున్నాడు, మహిళలు జాగ్రత్త, మహిళలు మీరు జాగ్రత్త అని చెప్పుకోవడానికి ఇలాంటి చర్చలు పెడుతున్నాను తప్ప పని పాట ఉన్నవి ఎవ్వరూ ఇలాంటి చర్చలు పెట్టకూడదు. అండ్ ఇతని పేరు ఉచ్చరించడానికి I feel really ashamed being a women. ఒకవేళ లోకేష్, chandrababu naidu, pawan kalyan వీళ్లే కనుక ఈ అరాచక శక్తిని ఆపలేకపోతే మాలాంటి వాళ్ళ విషయం వచ్చినప్పటికీ మీరేం ఆపగలుగుతారని ప్రశ్నలు ఖచ్చితంగా సంధిస్తారు గవర్నమెంట్ మీద.